యోగస్థః కురు కర్మాణి సస్గం త్వక్తాయ ధనంజయ సిద్ధ్య సిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. సమత్వం యోగ ఉచ్యతే. యోగస్థః కురు కర్మాణి సస్గం త్వక్తావ ధనంజయ సిద్ధ్యయ సిద్ధ్యాయ సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగస్థ అంటే యోగనిష్ట ఎందుండని, సిద్ధ్య సిద్ధోయ అంటే ఫలము నొందినను నొందకపోయినను అర్థం. ధనుంజయ అంటే ఓ అర్జున, త్వం అంటే నీవు, సస్గం అంటే నేను, నాది అని భావం అనమాట, అభిమానమును, ఆసక్తిని అనమాట. త్వక్త అంటే విడిచి అని, సమభూత్వ అంటే సమముగానున్న వాడవై, కర్మాని అంటే కర్మలను, కురు అంటే చేయమను, సమత్వం అంటే అట్టి సమబుద్ధియే, యోగ అంటే యోగమని, ఉచ్యతే అని చెప్పబడినది. ఓ అర్జున, నీవు యోగ నిష్ఠ ఎందుండి సంగమును త్యజించి కార్యము ఫలించినను ఫలించకపోయినను సమానముగానున్న వాడవై కర్మలను చేయుము. అట్టి సమత్వ బుద్ధియే యోగమనబడును. అసలు యోగం అంటే ఏంటి? ఇక్కడ మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది యోగం అంటే ఏంటంటే మనసు ఆత్మల యొక్క కలయికనే మనం యోగం అంటాం. అదేవిధంగా జీవులు పరమాత్మ యొక్క కలయికనే ఆ సంయోగమును కూడా యోగం అని అంటాం. అంటే జీవ పరమాత్మల యొక్క సంయోగమే యోగం అంటాం. ఇక్కడ ఏంటంటే ప్రతి జీవి పరమాత్మ గురించి తెలుసుకోవాలని అనేది ఇక్కడ ప్రధాన ఉద్దేశం. అయితే ఈ విధంగా మీకు జీవులు పరమాత్మను తెలుసుకున్నప్పుడు వాళ్ళకి నిర్వికార సమస్థితి లభిస్తుందన్నమాట. ఈ నిర్వికార సమస్థితి ఎప్పుడైతే లభిస్తుందో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా మనం ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఐఏఎస్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, అంటే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి. పాస్ అయ్యేటప్పుడు ఏం చేయాలి? అతను సబ్జెక్ట్ని పరిపూర్ణంగా నేర్చుకోవాలి. నేర్చుకొని ఎగ్జామ్కి వెళ్తే అతను పాస్ అవుతాడు. అలా కాకుండా నేను డిగ్రీ పాస్ అయ్యాడు కాబట్టి, అంటే ఇక్కడ జనరల్గా ఏంటంటే సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్స్కి సివిల్స్కి డిగ్రీ క్వాలిఫికేషన్, నేను డిగ్రీ పాస్ అయ్యాను కాబట్టి ఐఏఎస్ కూడా పాస్ అవుతానని ఎటువంటి జ్ఞానాన్ని పొందకుండా డైరెక్ట్ పోయి ఎగ్జామ్ రాస్తే వాడు ఫెయిల్ అవుతాడు. అదేవిధంగా ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిందంటే ముందు ఏదైనా కార్యానికి ముందు ప్రారంభించడం ముందు ఆ వ్యక్తి యోగస్థుడు అవ్వాలి. యోగస్థుడు అంటే ఏంటి అక్కడ అతను తెలుసుకోవాల్సింది? అతని యొక్క దైవ బుద్ధిని పెంచుకోవాలి, ఆత్మబుద్ధిని పెంచుకోవాలి. అంటే దైవం గురించి తెలుసుకోవాలి, ఆత్మని గురించి తెలుసుకోవాలి. ఎప్పుడైతే దైవం గురించి తెలుసుకుంటాడో, ఆత్మ గురించి తెలుసుకుంటాడో, అదేవిధంగా అతను పరిపూర్ణ జ్ఞానవంతుడు అవుతాడో, అతను చేసే కర్మలు సక్సెస్ అవుతాయి, అంటే విజయం సాధిస్తాడు. అలా కాకుండా ఈ దైవ బుద్ధిని ఆత్మ గురించి తెలుసుకోకుండా వీళ్ళు వెళ్ళారనుకోండి, వెళ్తే ఏమవుద్ది అప్పుడు వీళ్ళకి లాభాలాభములందును జయాపజయాలందును సిద్ధ్యాసిద్ధులందును చిత్త వికారం కలుగును, వాళ్ళకి అశాంతి కలుగుతుంది. ఈ అశాంతి దేనికి చేస్తుంది? కంపల్సరీగా వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో వాళ్ళు పరాజయమన్నే పొందుతారు. పరాజయాన్ని పొందినవాడు ఏమవుతాడు? పరాజయాన్ని పొందినవాడు ఏమవుతాడు? మనశ్శాంతి కోల్పోయి వాడు అనేక రకాలుగా మనోచంచలంతో మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతాడు. అందుకే నేను చెప్పేది అర్జున, గుర్తుపెట్టుకో, మన యుద్ధానికి పోయే ముందు జ్ఞానబుద్ధిని పెంచుకోవాలి, ధ్యాన బుద్ధిని పెంచుకోవాలి, ఆత్మబుద్ధిని పెంచుకోవాలి, దైవబుద్ధిని పెంచుకోవాలి. ఇవన్నీ భా బుద్ధులు మనం పెంచుకున్నప్పుడు మనం యుద్ధానికి వెళ్ళాము. యుద్ధానికి వెళ్ళినప్పుడు అప్పుడు విజయాన్ని సాధిస్తాం. అంటే ఇక్కడ విజయం సాధిస్తామో సాధించడం అది భగవంతుని యొక్క అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు, రెండింటి మీద సమాన బుద్ధి కలిగినప్పుడు ఎటువంటి పరిస్థితి మనం విజయమే సాధిస్తాం, ఎటువంటి సందేహం లేదు. అందువల్ల అర్జున, ఫస్ట్ నువ్వు మొట్టమొదట నువ్వు యోగ బుద్ధి సంపాదించుకో, ఆత్మజ్ఞానాన్ని పొందు, అప్పుడే నీ యుద్ధం రంగం ముందు నువ్వు విజయం సాధిస్తావని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తున్నాడు.